హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ముందు అమ్మగారికి పాటలు అంటే ఎంత ఇష్టం అంటే నిజంగా ప్రాణం జ్వరం వచ్చినా గానీ పాటలు పాడాలని చాలా ఇష్టంతో ఇక్కడికి రావడం జరిగింది. అదే విధంగా అమ్మగారు ఇప్పుడే కాదు కొత్త, ఆల్రెడీ యూట్యూబ్ లో కూడా రెండు మూడు కాదు ఐదు సాంగ్స్ పాడింది. సో పాటలు అంటే బాగా ఇష్టం. ఎన్నో తన ఛానల్లో కూడా ఎన్నో సాంగ్స్, ఒక డెబ్బై సాంగ్స్ పాడుకొని యూట్యూబ్ లో అప్లోడ్ చేసుకుంది. సో మరి ఆ అమ్మ పాటలు ఏందని అమ్మ ద్వారానే తెలుసుకుందాం. నమస్తే అమ్మ, బాగున్నారా అమ్మ?
నమస్తే అమ్మ మేడం. ఆ బాగానే ఉన్నామ్మా. నమస్తే మంజుల గారు, మేడం గారు.
ఏముందిలే అమ్మ, మీరు పెద్దవాళ్ళు.
పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ఇది పిలిపించుకుని అందుకైనా నమస్కారాలు.
ఓకే అమ్మ, బాగుందిరా?
ఆ బాగానే ఉన్నాం.
ఎక్కడి నుంచి అమ్మా?
మాది ఊరు వరంగల్ అవతల మైబాద్ అమ్మ.
మహబూబాబాదా?
మైబాద్ కేసంద్రం దగ్గర కోరుకొండపల్లి.
ఓకే.
ఇక్కడికి బతుకుతానికి ఇక్కడికి వచ్చినామమ్మ. ఇరవై ఐదు ఏళ్ళు అయింది.
ఆహా, హైదరాబాద్కి వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయిందిలే.
ఆ ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. అప్పుడు నేను చేన్లల్లా పాడిన పదాలు అవి ఇప్పటిదాకా గుర్తే ఉన్నాయి. పాడుకుంటా పాడుకుంటా ఇలా పువ్వులు అల్లుకుంటా గుర్తుకొస్తాయి అన్ని గుర్తుకొస్తే అలాగే.
అవును. సో అమ్మ ఫస్ట్ ఒక పాట పాడండి ఫస్ట్, తర్వాత మనం మాట్లాడుకుందాం.
సరే మేడం.
మీరు యూట్యూబ్ లో పాడారు కదా ఫస్ట్ పాట, సో ఏ పాట పాడినారు?
అది ఏది మొన్న మధు దాంట్లోనా ఫస్ట్ బతుకమ్మ సాంగ్ పాడు,
ఆ అంటే ఫస్ట్ ఏం పాడారు? బతుకమ్మ సాంగ్. సరే, బతుకమ్మ పాటతోనే స్టార్ట్ చేద్దాం.
బతుకమ్మదే పాడిన.
ఓకే పాడండి.
తెలంగాణ దేశాన పుట్టిన తల్లి బతుకమ్మ, తీగదెంపుల మామిడి కింద వలవల సిలికలు కోయిల పలకలు, వాడల్లా పుట్టే గౌరు మేడల్లా పెరిగే, వాడల్లా పుట్టే గౌరు మేడల్లా పెరిగే, ఓరంగల్లు రాజాన పుట్టిన తల్లి బతుకమ్మ, ఓరంగల్లు రాజాన పుట్టిన తల్లి బతుకమ్మ, తీగదెంపుల మామిడి కింద వలవల సిలికలు కోయిల పలకలు, వాడల్లా పుట్టే గౌరు మేడల్లా పెరిగే, వాడల్లా పుట్టే గౌరు మేడల్లా పెరిగే, ఉష్కెల బుట్టు గౌరమ్మ ఉష్కెల పెరుగు గౌరమ్మ, తీగదెంపుల మామిడి కింద వలవల సిలికలు కోయిల పలకలు, వాడల్లా బుట్టే గౌరు మేడల్లా పెరిగే, వాడల్లా బుట్టే గౌరు మేడల్లా పెరిగే, తెలంగాణ దేశాన పుట్టిన తల్లి బతుకమ్మ, తెలంగాణ దేశాన పుట్టిన తల్లి బతుకమ్మ, తీగదెంపుల మామిడి కింద వలవల సిలికలు కోయిల పలకలు, వాడల్లా బుట్టే గౌరు మేడల్లా పెరిగే, వాడల్లా బుట్టే గౌరు మేడల్లా పెరిగే, మిర్చి బండే రాజాన మానవ కోట దేశాన, మిర్చి బండే రాజాన మానవ కోట దేశాన, బండి గట్టు రామన్న బండి వెనక పొలమాయే, బంగారు నోముల్లో బంగా తీగ జుట్టు కిష్టమ్మ, నల్లగొండ పట్నాన రాముడున్నాడు ముచ్చాన, కొడుకుల కన్నా తల్లి కోరేనే అల్లా నీరల్లో పుల్ల సవుల్లో గడ్డి గుడిసెల్లో గూన పెంకలు.
బాగా పాడుతారు అమ్మా, మీకు అలిపిరి అనేది రాకుండా అంత బాగా పాడుతారు పాట. ఎంతసేపు ఊపిరి బిగబట్టి బాగా పాడుతున్నారు. ఎక్కడైనా ఊపిరి ఆడతలేదేమో నేనే అనుకుంటున్నా, కానీ మీరు మాత్రం బాగా పాడుకుంటే పోతున్నారు. సో ఈ పాట మీరే ఇచ్చిరా అమ్మా?
నేనే ఇచ్చిన మేడం, నేనే రా మేమే ఇచ్చిన, నేనే రాసుకున్నా, నేనే ఇచ్చేసి.
మీరే ఇచ్చిరా? ఓహో, పాట రాసుకోవడం కూడా వచ్చా? ఎంత చదివిరు?
ఏం చదవలే మేడం అప్పుడు,
అబ్బా, నాకే విచిత్రం అవుతుంది అసలు, ప్రతి ఒక్కరు ఏం చదువు
చదువు రాదు మేడం, ఉన్నది చెప్పుకోవాలి, చదువు రాదు రాదు కానీ పాటల వలన అన్ని ఇక నేర్చుకుంటా వచ్చుడే అంతే ఇక.
నేర్చుకున్నారు. బాగా పాడుతున్నారమ్మ పాటలు. సో మరి మనం ఏం చేస్తారు మీరు?
సరే మేడం. మేము ఈ హైదరాబాద్కి వచ్చిన కాంచి పూల బేరం చేస్తాం మేడం.
ఉమ్.
మా ఆయన ఉండంగా పూలు తెచ్చేది, నేను ఇంటికాడ అల్లుకుంటా ఈ పాటలన్నీ గుర్తు చేసుకుంటూ పాడుకునేది.
ఉహుం.
ఇప్పుడు ఆయన లేడు మేడం, కరోనా అవతల కరోనా చనిపోయిండు.
ఆహా.
ఇక అప్పటి నుంచి నాకు ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి ఉంటే పెళ్ళి అయిపోయినాక చనిపోయింది.
ఉమ్. ఉమ్. ఎందుకమ్మా ఏమైంది?
ఆ డెంగ్యూ జ్వరం వచ్చింది, కరోనా కన్నా ముందు డెంగ్యూ జ్వరం వచ్చింది.
అరే.
అమ్మాయి పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయినాక మూడో సంవత్సరం ఇక అప్పుడు వచ్చేదాన్నే.
ఉహుం.
ఇక దాని వలన ఆ అమ్మాయి చనిపోయింది, ఈ బా ఈయన చనిపోయిండు.
ఉమ్. ఉమ్. బాయ్.
ఇక ఈ బాధల వలన మా ఆయనకు చాలా ఇష్టం ఉండే, నీ పాటలు వస్తాయి కదా, నీ పాటలు వస్తాయి, నువ్వు పాడు పెట్టు, మా బిడ్డ కూడా అనేది అన్నట్టు.
ఉమ్.
అంటే ఇక ఇక కొన్ని టెన్షన్ల వల్ల కొన్ని రోజులు అట్లా అయిపోయింది. ఇక అమ్మాయి చనిపోయినాక అట్లా మూడు సంవత్సరాలు, ఈయన చనిపోయినాక ఇట్లా అయిపోయింది.
ఉహుం.
ఇప్పుడు ఈ నసపెల్లి ఆమె పాట పాడింది కదా ముసలమ్మ, ఆమె పాడినప్పుడు కాంచి ఆమె పాడంగా నేనెందుకు పాడకూడదు అని ఆలోచన వచ్చింది. నిరుడు నిరుడు దసరాకు ఈ బతుకమ్మ పాట ఇంట్లోనే పేర్చి అట్లా ఇంటి పక్క వాళ్ళు నేను అట్లా పాడుకుంటా పాడినా.
ఓకే. ఉమ్.
మామూలుగా మామూలుగా పాడినాక మీకు వస్తాయి కదనని మా ఇల్లు గల్లామె, ఇక నీకు పాటలు వస్తాయి అంటున్నావు కదా, నేను అన్ని ఫోటోలు తీస్తా.
ఉమ్. ఉమ్.
మా తమ్ముడు కూడా వాళ్ళు ఇట్లా రీల్స్ చేస్తారు. మా తమ్ముడు తెచ్చి చెప్పిండు ఫోన్ చేసి, అక్క నీకు పాటలు వస్తాయి కదా, నువ్వు పాడి నాకు పెట్టు, నేను యూట్యూబ్లో పెడతా అని పెట్టి చెప్పిండు.
ఉమ్.
చెప్తే ఇక దాని వలన నిరుడు కాంచి స్టార్ట్ చేసిన.
సో అమ్మా, నిజంగా పాటలు మీరు ఎట్లా అంటే ప్రతి ఒక్క పని చేసుకుంటూ వీడియో తీసుకుంటూ పాటలు పాడుకుంటూ వీడియో తీస్తున్నారు.
అవును మేడం.
సో నాకు అనిపించింది అంటే అమ్మ పాటల కోసము వీడియో కోసం పని చేసుకుంటూ యాక్టింగ్ చేసిందా, లేకపోతే పని చేసుకుంటేనే పాటలు పాడుకుంటుందా?
ఏ లేదు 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 లేదమ్మా, లేదు లేదు.
కానీ నిజంగా ఎంత న్యాచురల్ గా అనిపిస్తుంది తెలుసా మీ పాటలు.
నేను ఇప్పుడు
మంచిగా ఆకిలుక్కుంటా అంటే అందరం పని చేసుకుంటే పాటలు పాడతామని అందరు చెప్తారు, కానీ మీరు ఏ పని చేసుకుంటే ఏ పాట పాడేదో ప్రతి ఒక్కటి మీ యూట్యూబ్ లో పెట్టుకున్నారు.
అలా ఉన్నాయి మేడం. నేను ఇప్పుడు అల్లుకుంటా పాడినా, పువ్వులు అన్నీ ఉన్నాయి అలా నా వీడియోలు మొత్తం అమ్ముకుంటా అన్నీ.
ఉమ్, అవును. పూలు అమ్ముకుంటూ వాడిన పాటలు ఉన్నాయి. అమ్ముకుంటూ ఉమ్. అల్లడం చేసిరు, అమ్ముతూ ఉన్నప్పుడు కూడా చేసేసిరు.
ఆ ఈ ఆ ఓకే, గుర్తు చేసేదంటే అవి కూర్చుంటే మౌనంగా ఉంటాం కదా, అన్నీ నారేజీలకు వస్తాయి.
ఉమ్, ఉమ్. ఉమ్.
అంతేగాని ఇది రాసుకొని పూసుకొని పాట అంటే చాలా ఇష్టం, పాటలు అంటేనే ఇష్టం.
ఉమ్. అంతే అంతే. సో పూలు అమ్ముకుంటూ ఒక పాట పాడిరమ్మా మీరు.
ఆ అదే.
చాలా పాడారు కానీ ఒకటి బాగా నచ్చింది నాకు అది.
ఆ పల్లెటూరు పిల్లవాడ పసలగాసే మొనగాడ, పల్లెటూరు పిల్లవాడ పసలబాసే మొనగాడ, పాలు మరిసి ఎన్నాళ్ళయ్యిందో ఓ పాలబుగ్గల జీతగాడ, నీ కొలువు కుదిరి ఎన్నాళ్ళయ్యిందో.
ఉమ్.
పల్లెటూరు పిల్లవాడ పసలగాసే మొనగాడ, పల్లెటూరు పిల్లవాడ పసలగాసే మొనగాడ, నువ్వు పాలు మరిసి ఎన్నాళ్ళయ్యిందో ఓ పాలబుగ్గల జీతగాడ, నువ్వు కొలువు కుదిరి ఎన్నాళ్ళయ్యిందో. నీకు జీతం నెల కొంచెడు దప్కిదాలి తాలివొడి పిల్లు, నీకు జీతం నెల కొంచెడు తప్కిదాలి తాలివొడి పిల్లు, అవి కొలుచుకుంటే అడ్డేడైనాయి ఓ పాలబుగ్గల జీతగాడ, తలుచుకుంటే దుఃఖం వచ్చిందో. పల్లెటూరు పిల్లవాడ పసలగాసే మొనగాడ, పల్లెటూరు పిల్లవాడ పసలగాసే మొనగాడ, నువ్వు పాలు మరిసి ఎన్నాళ్ళయ్యిందో ఓ పాలబుగ్గల జీతగాడ, నీ కొలువు కుదిరి ఎన్నాళ్ళయ్యిందో. కాలుకేమో వాన వచ్చే గాలి వచ్చే, కాలుకేమో ముళ్ళు గూచే, వాన వచ్చే గాలి వచ్చే, కాలుకేమో ముళ్ళు గూచే, కాలుకేమో చెప్పు లేదాయే ఓ పాలబుగ్గల జీతగాడ, నువ్వు పాలు మరిసి ఎన్నాళ్ళయ్యిందో, నువ్వు పాలు మరిసి ఎన్నాళ్ళయ్యిందో.
అమ్మాయి ఏం పాడుతున్నావు అమ్మా, మంచిగా రాగం కూడా ఎంత ముద్దుగా తీస్తుంది తెలుసా. మీరు ఎంత ముద్దుగా మీ రాగం కూడా అంతే ముద్దుగా తీస్తున్నారు. చాలా నీట్ గా మంచిగా పాడుతున్నారు పాటలు మాత్రం. ఆ సంగీతం వచ్చిన లాగా పాడుతున్నారు, అంత బాగుంది. మీ గొంతు కూడా మంచిగా సపోర్ట్ చేసింది.
సరే మేడం, కానీ నీ దయ వలన.
ఉమ్. ఇప్పుడు ప్రస్తుతం పూలు అమ్ముతున్నారమ్మా మీరు?
ఆ పూలే అమ్ముతాను మేడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు పూలే అమ్ముతాను.
ఓకే, మీ కొడుకు బాగుంటదమ్మా, ఆదాయం మంచిగా ఉంటదా మరి?
ఇక ఉంటదంటే ఇక వచ్చినాడు వస్తాయి అమ్మ ఐదు ఆరు వందలు, రానినాడు రావు.
ఉమ్.
మళ్ళీ ఇక దాన్ని సీజన్ బట్టి కొనుక్కున్న బట్టి వస్తాయి అంతే.
ఉమ్. అంతే.
వెయ్యి రూపాయల పూలు తెస్తే అందులో నాలుగు వందలు, మూడు వందలు, ఐదు వందలు అట్లా వస్తాయి.
ఉమ్. అంత మిగులుతాయిలే వెయ్యి
ఆ ఒకరోజు వస్తాయి, ఒకరోజు రావు.
ఉమ్. మరి ఇట్లా ఖరాబ్ అయితే అమ్మ తెల్లారి
ఇక రాని దానికి ఖరాబ్ అయితే దాన్ని వారేసి మళ్ళీ తెచ్చడమే ఇక దేవుని దయ వలన ఇక అంతే.
అంతే ఇక.
ఇక దాన్ని ఏం చేయలేము. అవి అవి దేవునికి పోయే పువ్వులు.
ఉమ్.
ఇక దేవుడే రక్షిస్తాడు అంతే ఇక.
అంతే. సో అమ్మ మీరు పాటలు పాడుకుంటుంటే పన్ పూలు అమ్ముకుంటా కూడా పాటలు చాలా బాగా పాడారు. సో అట్లా పాడుతుంటే నిన్న ఎవరైనా అబ్బాయికి బాగా పాడుతున్న పాటలు అన్న వాళ్ళు?
బాగా అంటే ఇక వాళ్ళు వినేటట్టు పాడతాను, నాది నా మధ్యలో నేనే పాడుకుంటా. కానీ కొంతమంది తెలిసిపోయింది ఆడ.
ఉమ్.
ఇప్పుడు నేను ఇంట్లో పాడిన కాంచి ఆడ పెట్టుకొని పాడుకుంటా.
ఉమ్. ఆ.
ఆ అంటే నీకు పాటల పిచ్చి ఉన్నదని కొంతమంది అంటారు, అట్లా అంటారు ఇట్లా అంటారు.
ఉమ్.
ఆ అట్లా ఉంటదమ్మా మేడము అట్లా అనుకుంటారని పాడకపోవద్దు కదా, వస్తాయి అది మనదే, ఆ మనదే తప్ప ఏం లేదు.
అంతే, మన కళ మన కళ మనం నిరూపించుకోవడం అంతే. అంతే.
ఇప్పుడు వాళ్ళిద్దరు పోయినని మాత్రం నేను ఊరుకోలేదు కదా, నాకు ఉండబుద్ధి కాకనే మళ్ళీ ఈ ప్లాన్ చేసిన.
అంతే.
ఆ బాబు చిన్న బాబు ఈ ఈ పెళ్ళిళ్ళల్లో వీడియోలు తీస్తాడు ఈయన.
ఉమ్. సో అమ్మ ఆహా, ఓకే. మీ పెద్ద కొడుకు ఏం చేస్తాడు?
మా పెద్ద కొడుకు ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తాడు.
ఉహుం.
ఆయనకు పెళ్ళి అయింది, ఆయనకు పెద్ద ఆయనకు పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులు ఆయన చిన్న చిన్న.
పెళ్ళిళ్ళైనయా? ఉమ్. ఉమ్. ఉమ్.
చిన్న బాబుకు కాలేదు.
అమ్మ మళ్ళీ యూట్యూబ్ లో ఇంకో పాట పాడి అన్నారు కదా, సో అది ఎక్కడ పాడారు?